అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మరొక హామీ ఏదైతే ఇచ్చారో, అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అమ్మఒడి తల్లికి వందనం అనే పథకం ద్వారా ప్రతి పిల్లాడికి కూడా 1500 రూపాయల చొప్పున ఆయన డబ్బులు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆ హామీ మేరకు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన కీలక ప్రకటన అయితే చేశారు. ఈ తల్లికి వందనం అంటే అమ్మఒడి పథకానికి సంబంధించి ఆయన కీలక ప్రకటన అయితే విడుదల చేశారు. ఇక ఈ అమ్మఒడి పథకానికి సంబంధించిన 15,000 రూపాయలు అంటే ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆయన డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి ఈ తల్లికి వందనం పథకం ద్వారా అంటే అమ్మఒడి పథకం ద్వారా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఇస్తారా, ఇలాగే మనం ఎక్కడ అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించినటువంటి కొత్త రూల్స్ ఏంటి, అలాగే ఏ ఏ జిరాక్స్లు కావాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషను, పూర్తి వివరాలన్నిటివి అందజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో అలాగే ఫేస్బుక్ గ్రూపుల్లో కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. దాదాపు కొన్ని లక్షల మంది మహిళలు ఈ యొక్క అమ్మఒడి పథకం కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. ఇక ఏ తేదీన ఈ అమ్మఒడి పథకాన్ని విడుదల చేస్తున్నామనే విషయాన్ని ఇక్కడ నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పలు పథకాలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి. ఏది అప్డేట్ కూడా మిస్ అవ్వకూడదు అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఇంకొక ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పిల్లలను బడికి పంపుతున్నటువంటి తల్లులు ఉన్నారో, అది ప్రైవేట్ స్కూళ్ళు కానివ్వండి, ప్రభుత్వ స్కూళ్ళు కానివ్వండి, ప్రైవేటు కళాశాలలు కానీ ప్రభుత్వ కళాశాలల్లో వెళ్తున్న చదువుతున్నటువంటి విద్యార్థులకు, అంటే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదువుతున్నటువంటి పిల్లలకు ఆయన సీఎం చంద్రబాబు నాయుడు గారు అమ్మఒడి అంటే తల్లికి వందనం అన్నమాట. గత ప్రభుత్వంలో అమ్మఒడి, ఇప్పుడు తల్లికి వందనం. ఇక గత ప్రభుత్వంలో కేవలం ఒక పిల్లాడికి అమ్మఒడి పథకం ద్వారా 15,000 రూపాయలు అందిస్తే, ఇక్కడ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా, అంటే ఎంతమంది పిల్లలు ఉంటే కూడా మరి చిన్న పిల్లలు కాదండి, 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు వాళ్ళు స్కూళ్ళు కాలేజీలకు వెళ్తూ ఉన్నటువంటి పిల్లలకు మాత్రమే ఈ అమ్మఒడి కింద మనకు ఎంతమంది ఉన్నా కూడా అంతమందికి కూడా 15,000 రూపాయలు చొప్పున అయితే డబ్బులు విడుదల చేయడానికి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి విధి విధానాలను ఖరారు చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క తల్లికి వందనం అంటే అమ్మఒడి పథకం గురించి సుదీర్ఘంగా చర్చ అయితే జరిగింది. ఇక ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించాలి, ఈ పథకం ద్వారా మనకు ఎలా లబ్ధి చేకూర్చాలి, ఏవైనా కొత్త రూల్స్ తీసుకొద్దామనే చర్చ అయితే మనకు జరిగిందనమాట నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో. ఇక ఈ యొక్క తల్లికి వందనం అంటే అమ్మఒడి పథకాన్ని వచ్చే విద్యా సంవత్సరం నుంచి అంటే మనకు జూన్లోనే ఈ యొక్క అమ్మఒడి పథకాన్ని విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. ఇక ఇప్పటికే జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో నిధులు కేటాయించినప్పటికీ కూడా ఆలోపు ఈ యొక్క విద్యార్థుల డేటా అంతా తీసుకుని ఆ విద్యార్థుల వివరాలన్నీ కూడా తెలుసుకుని కొత్త రూల్స్ను తీసుకొచ్చే కొత్త విధి విధానాలు కూడా రూపొందించినట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ తల్లికి వందనం అంటే అమ్మఒడి అనే పథకం ద్వారా ఒక పిల్లాడుంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే 30,000 రూపాయలు, ముగ్గురుంటే 45,000 రూపాయలు, ఇలా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమందికి కూడా ఈ యొక్క తల్లికి వందనం అనే పథకం ద్వారా వారికి మేలు చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో కూడా ఈ తల్లికి వందనం పథకంపై మంత్రివర్గం అయితే చర్చించింది. ఇక వచ్చే విద్యా సంవత్సరం నుంచి కూడా ఈ పథకాన్ని అమలు చేయాలని చర్చించడం జరిగింది. ఇక ఇందుకు సంబంధించిన విధి విధానాలను అంటే ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను త్వరలోనే ఖరారు చేయనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకుందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పిల్లలు బడికి వెళ్తున్నారో వారి డేటా అంతా కూడా కలెక్ట్ చేసుకుంటారు. ఈ యొక్క 3 నెలలు కూడా మనకు ఏప్రిల్ మేలో మనకు సెలవులు ఉంటాయి కాబట్టి మళ్ళీ జూన్లో మనకు తిరిగి స్కూళ్ళు కాలేజీలు ప్రారంభమవుతాయి కాబట్టి ఈ నేపథ్యంలో ఈ గ్యాప్లో మనకు విద్యార్థుల వివరాలన్నీ కూడా సేకరించి వారి హాజరు శాతాన్ని లెక్క వేసుకుని ఆ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తే ఇవన్నీ కూడా మనకు సరిచేసుకుని ఈ వెరిఫికేషన్ అన్ని కూడా చేసుకుని ఆ తల్లి దగ్గర ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని విద్యార్థుల ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఇవన్నీ కూడా రెడీ చేసుకుని వచ్చే విద్యా సంవత్సరం అంటే జూన్లో స్కూళ్ళు తెరిచిన వెంటనే కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో చర్చించడం జరిగింది. ఇక దీనిపైన భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ విద్యా సంవత్సరం నుంచి అమలు చేస్తే బాగుంటుందనే ఉద్దేశం కూడా ఉంది. కానీ ప్రభుత్వం ఏర్పడి కేవలం 6 నెలలు మాత్రమే అయింది. ఇక ఆర్థిక పరిస్థితి కూడా మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రమే ఉంది కాబట్టి ఇప్పటికే వేల కోట్ల రూపాయలు అప్పులు చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం పైన మరింత భారం పడకుండా వచ్చే విద్యా సంవత్సరం నుంచి కూడా, అంటే వచ్చే విద్యా సంవత్సరం అంటే మళ్ళీ కూడా మీరు ఎప్పుడో అనుకోవద్దు, మరొక 3 నెలలు మాత్రమే సమయం ఉందన్నమాట. ఇక జూన్ నుంచి కూడా ఈ యొక్క అమ్మఒడి ద్వారా ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఈ పథకానికి సంబంధించి మనకు త్వరలోనే కొన్ని కొత్త రూల్స్ను తీసుకొస్తున్నట్లు కూడా అప్డేట్స్ అయితే ఇచ్చారు. ఇక ఏ రూల్స్ తీసుకొస్తారు, ఏ ఏ పథకాల ద్వారా లబ్ధి చేకూరుతుంది, ఏ ఏ పథకాల ద్వారా డబ్బులు అంటే ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా త్వరలోనే వెల్లడిస్తారు. ఆ తర్వాత నుంచి ముఖ్యంగా మనకు రేషన్ కార్డు, మీ పిల్లల ఆధార్ కార్డులు, మీ ఆధార్ కార్డు, మీ యొక్క బ్యాంక్ అకౌంటు ఇవి రెడీగా పెట్టుకుని ఉండండి. ఇక ప్రభుత్వం ఈ నెలలో మనకు సంక్రాంతి తర్వాత అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తుంది. తర్వాత జూన్ నుంచి కూడా ఈ యొక్క తల్లికి వందనం అంటే అమ్మఒడి పథకం ద్వారా మనకు ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల తల్లి ఇవన్నీ కూడా ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క అమ్మఒడి పథకానికి అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ విషయాన్ని అయితే వెల్లడించడం జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ముందు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారు, తర్వాత మీకు యొక్క డబ్బులు అనేది విడుదల చేయడం జరుగుతుంది. ఇక దీనికి సంబంధించి అంటే ఈ పథకానికి సంబంధించి కూడా గతంలో ఉన్నటువంటి రూల్స్ను తీసేసి మరికొన్ని కొత్త రూల్స్ను తీసుకొచ్చి పిల్లలందరికీ కూడా 80% హాజరు అనేది తప్పనిసరిగా ఉండాలని ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో మనకు ఈ విధంగా డబ్బులు విడుదల చేసే అవకాశం ఉన్నట్లు కూడా ఏపీ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎవరైతే పిల్లలను బడికి పంపుతున్నారో 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా వారంతా కూడా ఈ యొక్క జిరాక్స్లన్నీ కూడా సిద్ధంగా పెట్టుకుని రెడీగా ఉండండి ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం ఎప్పటికీ తీసుకొస్తూనే ఉంటాను.